వెల్కమ్ టు ఎన్ఎస్టివీ న్యూస్ నా పేరు ప్రతిభ బుల్డెన్లో ముందుగా హెడ్లైన్స్ మంచిరియాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని సద్దుల బతుకమ్మను పురస్కరించుకొని పోచమ్మ చెరువు వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సద్దుల బతుకమ్మ సంబరాలు నిర్వహించారు పట్టణ మహిళలు అందరూ ఆంగరంగ వైభవంగా బతుకమ్మ సంబరాలు జరుపుకున్నారు బతుకమ్మ ఆడే స్థలానికి ఎమ్మెల్యే గఢం వినోద్ చేరుకొని అలంకరించిన బతుకమ్మలను వీక్షించారు ముందుగా ప్రతి మహిళకు సద్దుల బతుకమ్మ అలాగే దసరా శుభాకాంక్షలు తెలపడం జరిగింది భక్తుల బతుకమ్మ కార్యక్రమాన్ని ఎంత మంచిగా ఆర్గనైజ్ చేసిన మా మున్సిపల్ కమిషనర్ గారు ఆయన బృందము దాంతో పాటు సంబంధించిన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ఫ్లడ్ లైట్లు వాళ్ళకున్న ఫెసిలిటీస్ ప్రజలకు ఏమి ఇబ్బంది కాకుండా ఇప్పుడు దగ్గర దగ్గర నేను పది బతుకమ్మ ని అటెండ్ అయ్యేసి ఇప్పుడు వచ్చిన ఇడికి చాలా మంచిగా అయింది మహిళా సోదరు అందరూ చాలా పెద్ద ఎత్తున చేసినారు ప్రత్యేకంగా నన్ను తిప్పిన తర్వాత మా మల్లయ్య గారు మా మునిమంద రమేష్ గారు మా దావా రమేష్ మా నాథస్వామి ప్రత్యేకంగా మా గడ్డం ప్రసాద్ అని మా పిఏ ఉన్నాడు ఆయన ఆయన తిప్పి రకరకాలుగా మొత్తం బెల్లంపల్ల ఎన్ని తిప్పాలను అన్ని తిప్పిన తర్వాత ఇలా రాత్రి పదిన్నర వరకు ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే కార్యక్రమం ఇంకా లేట్ అయ్యేటట్టు ఉందంట ప్రజలకు నేను ఒకటే విశ్వాసం ఎంపిక మీరందరూ ఎల్లప్పుడూ నగుముఖంతో ఉండాలి ఈ సద్దుల బతుకమ్మ అనేది మహిళా సోదరు మనులకు ప్రత్యేకమైన ఫెస్టివలు కలకలనిపించింది మొత్తం బెల్లంపల్ల జరిగిన తర్వాత మహిళా సోదరు ఎంత మంచిగా ఆడుకుంటూ కూర్చున్నారు అట్లనే దీని పెద్ద ఎత్తున సక్సెస్ లేమని మన మహిళా సోదర మళ్ళొక్కసారి మళ్ళొకసారి ప్రత్యేక మనవి చేస్తున్నా మీరు ఎల్లప్పుడూ హ్యాపీ ఉండాలి మన తెలంగాణలో బతుకమ్మ గురించి తీసుకున్న మంచి కార్యక్రమాన్ని ఎల్లప్పుడూ మీరు హ్యాపీగా ఉండాలి సుఖ సంతోషాలతో ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మంచిగా సక్సెస్ చేయమని మా మున్సిపల్ కమిషనర్ గారికి ఆయన నంబడున్న బృందానికి మళ్ళొకసారి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ మీరు చేసిన మంచి కార్యక్రమాన్ని సక్సెస్ చేయమని కోరుకుంటూ మీ అందరికీ వెరీ బెస్ట్ ఆఫ్ లక్ హ్యాపీ దసరా హ్యాపీ బతుకమ్మ అండ్ హ్యాపీ ఆల్ ద బెస్ట్ అవర్ బెల్లంపల్లి ఫ్యామిలీస్